నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ సొంత ఇలాకా కడప గడపలో పసుపు జెండా రెపరెపలాడింది. ఈ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ మెజార్టీ తగ్గడమే కాదు, ఏకంగా 10 అసెంబ్లీ స్థానాలకు గాను 7 కూటమి ఘన విజయం సాధించింది. 3 దశాబ్దాలుగా ఉమ్మడి కడప జిల్లా చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 7 ఎమ్మెల్యేలను కూటమి గెలుచుకుంది. ఈ 7లో 5 TDP గెలవగా బీజేపీ, జనసేనలు చెరొకటి గెలుచుకున్నాయి. అయితే ఉమ్మడి జిల్లాలో మంత్రి పదవి దక్కించుకునేదెవరు అనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ నెల 12న ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా నుంచి మంత్రివర్గంలో ఛాన్స్ కొట్టేదెవరనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్యేలుగా విజయం సాధించిన వారు మంత్రి పదవుల కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కడప అసెంబ్లీ నియోజకవర్గం నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసిన రెడ్డప్పగారి మాధవి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కడప నుంచి విజయం సాధించిన తొలి మహిళా ఎమ్మెల్యేగా మాధవి రికార్డు సొంతం చేసుకున్నారు. వైసీపీ అరాచకాలను ఎండగట్టి కడప రెడ్డమ్మగా పేరు తెచ్చుకున్న మాధవి భర్త శ్రీనివాసులు రెడ్డి TDP పోలిట్ బ్యూరో సభ్యునిగా పనిచేస్తున్నారు. మహిళా కోటాలో తనకు మంత్రి పదవి వస్తుందని మాధవి ధీమాగా ఉన్నారు. మాధవి మామ రాజగోపాల్ రెడ్డి గతంలో మంత్రిగానే పనిచేశారు. ఇక ప్రొద్దుటూరులో వైసీపీ మీద సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న TDP నాయకుడు నంద్యాల వరదరాజుల రెడ్డి అనూహ్యంగా ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 82 ఏళ్ల వయసున్న వరదరాజుల రెడ్డి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయనని, తనకు మంత్రిగా ఒక్క అవకాశం ఇవ్వాలని TDP అధినేత చంద్రబాబుకు మనవి చేశారని తెలిసింది. ప్రొద్దుటూరులో వైసీపీ అరాచకాలను ఎండగడుతున్న వరదరాజుల రెడ్డి పోరాటం గురించి chandrababu naidu ఇటీవల బహిరంగ సభలో మెచ్చుకున్నారు. YS Jagan అడ్డా పులివెందుల నియోజకవర్గానికి చెందిన భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి రాయలసీమ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. ఎమ్మెల్సీ కోటాలో తనకు మంత్రి పదవి వస్తుందని రామ్ గోపాల్ రెడ్డి ఆశపడుతున్నారు. రామ్ గోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి పులివెందుల్లో వైఎస్ జగన్కు వైసీపీకి చెక్ పెట్టాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారని తెలిసింది. జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పైన TDP అభ్యర్థిగా పోటీ చేసిన పుత్త కృష్ణ చైతన్య రెడ్డి విజయం సాధించారు. లోకేష్కు కృష్ణ చైతన్య అత్యంత సన్నిహితుడు కావడంతో ఈయన కూడా మంత్రి పదవి పైన ఆశలు పెట్టుకున్నారు. టీటీడీ మాజీ chairman Mydukur TDP MLA Putta Sudhakar Yadav కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు ఈయన వియ్యంకుడు. పుట్టా సుధాకర్ యాదవ్కు TDP అధినేత chandrababu naidu ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. దీంతో మంత్రి పదవి తనదేనని ధీమాతో పుట్టా ఉన్నారు. ఇక జమ్మలమడుగు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఆదినారాయణ రెడ్డి గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది.
ఉమ్మడి కడప జిల్లా నుంచి మంత్రి పదవులు ఆశిస్తున్న వారిలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న ఏకైక నాయకుడు ఆదినారాయణ రెడ్డి. వైసీపీ నుంచి TDP లో చేరి మంత్రి అయిన ఆదినారాయణ రెడ్డి తర్వాత బీజేపీలో చేరారు. రైల్వే కోడూరులో జనసేన తరపున గెలిచిన అరవ శ్రీధర్ కూడా మంత్రి పదవిపైన ఆశలు పెట్టుకున్నారు. రాయలసీమలో 52 అసెంబ్లీ స్థానాల్లో జనసేనకు ఏకైక ఎమ్మెల్యే అభ్యర్థి కావడం వంటి అర్హత కారణాల రీత్యా మంత్రి పదవికి పట్టుబట్టే అవకాశాలున్నాయని వాదన వినిపిస్తుంది. మొత్తంగా రెడ్డి సామాజిక పరంగా చూస్తే మాధవిరెడ్డి, వరదరాజుల రెడ్డి TDP తరపున కేబినెట్ బెర్త్ కోసం పోటీ పడుతుండగా పుట్టా సుధాకర్ యాదవ్ బీసీ కోటాలో ట్రై చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి మంత్రి రేసులో సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు, సత్యకుమార్ రేసులో ఉండడంతో ఆదినారాయణ రెడ్డికి ఛాన్స్ వస్తుందా అనేదే చర్చనీయాంశంగా మారింది. ఇక ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఇవ్వాల్సి వస్తే జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ పేరు వినిపిస్తుంది. మొత్తంగా వైఎస్ కంచుకోటలో పాగా వేసిన కూటమి ఎమ్మెల్యేలో అమాత్యయోగం ఎవరిని వరిస్తుందనేదే ఎమ్మెల్యేలతో పాటు జిల్లా వాసుల్లో ఉత్కంఠను పెంచుతుందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.